నమస్తే, Vision India News కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు క్యాసారంలో స్థానిక కౌన్సిలర్ బాలామణి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బిఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు కోసం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో ప్రజలు కేసీఆర్ చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుని ఆడుతున్నట్టు, గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మోసపోయారని, ఈసారి తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని, ఈ ఎన్నికల్లో వెంకట్రామిరెడ్డిని గెలిపిస్తే పార్లమెంట్ లో కొట్లాడి మనం మన కోసం నిధులు తెచ్చి మన మెదక్ను అభివృద్ధి చేస్తాడని, గతంలో కలెక్టర్ గా ఉండి ప్రజలకు అనేక సేవలు చేశాడని, వంద కోట్లతో ట్రస్ట్ పెట్టి పేద ప్రజలకు సేవ చేసే వెంకట్రామిరెడ్డిని దీవించాలని ఓటర్లను వారు కోరారు. కార్యక్రమంలో సీనియర్ నాయకురాలు అరుణ భూపాల్ రెడ్డి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ బీఆర్ఎస్ మహిళా విభాగం అధ్యక్షురాలు మంజుల, ప్రధాన కార్యదర్శి రజియా బేగం, ఉపాధ్యక్షురాలు ఫజానా బేగం, కార్యదర్శి నిమ్మ లీలావతి, శ్రవంతి కృష్ణవేణి, విమల కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు నా వార్డులో ఇంటింటి ప్రచారం మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఇరవై వార్డుల ప్రెసిడెంట్లు, మహిళా ప్రెసిడెంటు, మన మాజీ వైస్ చైర్మన్ అరుణక్క అందరం కలిసి ప్రచారం చేస్తూ మా వార్డులో తిరుగుతుంటే ఒక్కరొక్కరు మన కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులను గుర్తు చేసుకుంటూ మేము ఏదన్నా, ఎందుకంటే మన కేసీఆర్ సారు చేసిన అభివృద్ధిలో మర్చిపోలేనని పథకాలు పెట్టిండు కాబట్టి మేమేదన్నా చెప్తే గది కాదు మేడం మాకు ఇది కూడా వచ్చిందని గుర్తు చేసడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మర్చిపోయి ఎవరమైనా ఓటేసి మిస్టేక్ అయినా మేము ఆ ఆ అనుభవం అనేది మేము మూడు నెలల్లోనే మేము అనుభవిస్తున్నాము. మీరు చెప్పినా చెప్పకపోయినా మేము కేసీఆర్ సార్కి ఓటేసి మా జీవితాలను నిలబెట్టుకుంటామమ్మా. మేము పేద ప్రజలము, మాకు పంటలు పండకపోతే మేము రైతులం ఆగమవుతున్నాము. మాకు కరెంటులు కానీ మంచినీళ్ళు కానీ మాకు తాగడానికి నీళ్ళు ఇచ్చి ప్రతిరోజు నీళ్ళు తాగుతుంటే మాకు కేసీఆర్ సార్ గుర్తుకొస్తున్నాడు. ఇలాంటి దేవుణ్ణి మేము మర్చిపోము. మీరు చెప్పినా చెప్పకపోయినా మేము కారు గుర్తుకు ఓటేసి మన వెంకట్రామరెడ్డి గారిని పార్లమెంటుకు పంపించి కొట్లాడి నిధులు తెచ్చుకునే అంత కెపాసిటీ ఆయనకు ఉంది కాబట్టి, మనది ప్రశ్నించే గొంతు కాబట్టి కేసీఆర్ సార్ ఆలోచించి ఆ క్యాండిడేట్ని పెట్టిండు. మంచి విద్యావంతుడు, ఒక కలెక్టర్గా చేసిండు, అన్ని అనుభవాలు ఉన్నాయని ఆలోచించి మన ప్రజల కోసం పెట్టిండు కాబట్టి మంచి భారీ మెజార్టీతో గెలిపించి మేము కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ సార్కి ఒక గిఫ్ట్గా ఇస్తామని నా వార్డులో ప్రజలంతా బ్రహ్మరథం బట్టి చెప్తుంటే చాలా సంతోషంగా ఉందన్న. కా
ఎలక్షన్ సందర్భంగా ఈరోజు రెండవ వార్డులో మహిళా టీము గజ్వేల్ టౌన్ నుంచి మహిళా టీము ఇక్కడికి క్యాసారం రావడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు ఇంటింటికి ప్రచారం చేస్తున్నప్పుడు అందరూ ఏమని అంటున్నారంటే, మనకు కేసీఆర్ మంచి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండ్రు, ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా కేసీఆర్ నుంచి మనం అందుకున్నాము, అందుకని కేసీఆర్కు నియత్ తప్పకుండా ప్రతి ఒక్కరం కారుకే ఓటేస్తామన్నారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మన బాలమణి గారు కూడా ప్రతి ఒక్క ఇంటికి పుట్టిన బిడ్డ నుంచి చచ్చిపోయే వృద్ధురాల వరకు కూడా సంక్షేమ పథకాలు అందించారు. అందులో పుట్టిన బిడ్డకి కేసీఆర్ కిట్ కానీ, మరియు పెళ్ళైన షాది ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, వృద్ధులకు పెన్షన్ కానీ, మరియు బీసీ బంధు కూడా ఇప్పించిండ్రు. ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ చేసిర్రు. మన బాలమణి మర్చిపోకుండా ప్రతి ఒక్కరికి కారుకు ఓటేస్తామంటుర్రు. ఎందుకంటే ఇంతకుముందు కే మన సీఎం ఎలక్షన్లప్పుడు, మన ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కొంతమందికి తెలియకుండా చేతి గుర్తుకు మోసపోయినామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నేను అందరూ కూడా గుర్తు చేస్తారు. కేసీఆర్ మా పెద్ద కొడుకు, కేసీఆర్ మా అన్న అని గుర్తు చేసి ఇప్పుడు వచ్చినప్పుడు మాత్రము ప్రతి ఒక్కరం కేసీఆర్కు ఓటేసి మన వెంకట్రామరెడ్డి సార్ను గెలిపిస్తాము, కారుకే ఓటేస్తామని అందరూ ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన మహిళల్లో కూడా మహిళా అధ్యక్షురాలు మంజుల గారు, మరియు ఉపాధ్యక్షురాలు రజియా గారు, మరియు పర్జానా గారు, ఇక్కడ వార్డు అధ్యక్షురాలు బాలమణి గారు, మరియు లీలా, వీళ్ళందరూ అందరూ కూడా ప్రతి ఒక్క వార్డు నుంచి కూడా మహిళా అధ్యక్షురాలు వచ్చిండ్రు. మేమందరం టౌన్లో ఇరవై వార్డులు కూడా తిరుగుతున్నాము. ప్రతి ఒక్క ఇంటిలో తిరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్కే ఓటేస్తామంటారు. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ధన్యవాదాలు.